హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి పల్లి పట్టి మనం ఇంట్లో పర్ఫెక్ట్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది ఏంటంటే బంక బంకగానే వస్తుంది, లేదా విడిగా పొడి పొడిగానే విడిపోతుంది అంటుంటారు. కానీ చాలా నేను ప్రతిసారి చేస్తూ ఉంటానండి. కనీసం 6 మంత్స్కి ఒకసారైనా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చేసిన ప్రతిసారి నాకు పర్ఫెక్ట్గానే వస్తుంది. చాలామంది ఏంటంటే కొంచెం బంకగా వస్తుంది, విడిపోతుంది అంటుంటారు. ఈ ప్రాసెస్ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను వచ్చేసి ముందుగా పల్లీలు వేయించుకుంటున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని పల్లీలు వచ్చేసేసి నేను స్టవ్ స్లిమ్లోనే పెట్టి వేయించుకుంటానండి. స్టవ్ వచ్చేసేసి పొరపాటున కూడా హైలో అస్సలు పెట్టకూడదు. అలాగే మనకి వేగిన తర్వాత ఈజీగా తెలిసిపోతుందండి పల్లి అనేది మనకి పర్ఫెక్ట్గా వేగిందా లేదా అనేది. ఇవి వేగేలోపు మీకు బెల్లం చూపించేస్తున్నాను. బెల్లం వచ్చేసేసి నేను ఈ బెల్లం వాడతానండి, ప్యాకెట్ బెల్లము. ప్యాకెట్ అనే కాదు, కొంచెం బ్రౌనిష్గా ఉండాలన్నమాట బెల్లం వచ్చేసేసి. నేను ఇక్కడ ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉన్న బెల్లం వచ్చేసేసి మనకి ఇందులో ఇసుక అనేది పెద్దగా రాదనమాట. అంటే కొద్ది కొద్దిగా, అంటే ఎక్కడో కొద్దిగా తగులుతుంది అంతే, ఇసుక అనేది అసలు ఉండదు. నేను ఫస్ట్ మీకు చూపించాను కదా పాకం లేకుండా కొబ్బరి లడ్లు, నువ్వుల లడ్లు ఇవన్నీ, అవి కూడా ఈ బెల్లంతో ప్రిపేర్ చేసినామన్నమాట. మీకోసం నేను ఈరోజు ఇందులో వచ్చేసేసి ఇసుక ఉందా లేదా అని చెక్ చేయడానికి అని చెప్పేసి ముందుగా బెల్లాన్ని దంచి ఇందులో కొద్దిగా వాటర్ వేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. అలాగే నేను వచ్చేసేసి పల్లీలు వచ్చేసేసి కేజీ బావు, అంటే కేజీ అండ్ ప్లస్ పావు కేజీ తీసుకున్నానండి. బెల్లం వచ్చేసేసి 1 కేజీ తీసుకున్నాను అనమాట. నాకు పావు కేజీ పల్లీలు మిగిలిపోయాయండి చేసేటప్పుడు. కేజీకి కేజీ పర్ఫెక్ట్గా పట్టాయన్నమాట, అంతవరకే ఉంచుకున్నాను. ఎప్పుడైనా సరే పల్లీలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటూ ఉంటాను. మరీ బెల్లం ఎక్కువ స్వీట్ అయిపోతే మనకి తినబుద్ధి కాదని చెప్పేసి అలా వేయించుకుంటూ ఉంటాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా నలిపితే పొట్టు అనేది పైనుంచి ఇట్లా వచ్చేయాలన్నమాట. ఇలా వచ్చేసి మనకి పల్లి అనేది 2 ముక్కలు అయిందనుకోండి, మనకి లోపలి వరకు పర్ఫెక్ట్గా వేగినట్లు. అంతేకాకుండా ఈ రోజుల్లో పల్లీలు కూడా మనకు పర్ఫెక్ట్గా రావట్లేవండి. కొంచెం ఏంటంటే చేదుగా ఒకరొకరుగా వస్తుంటాయి. అందులో కూడా కొంచెం డిఫరెంట్ ఉంటాయి, పల్లీలలో చాలా తేడాలు ఉన్నాయి. నేను పొట్టు తీసేసి మొత్తం పెట్టేసుకున్నాను. కేజీ బావు పల్లీలండి. పొట్టు తీసేసి లోపు నాకు ఇక్కడ బెల్లం కూడా కొంచెం నానింది. ఇది వచ్చేసి ముందుగా కరిగించుకొని చెక్ చేసుకుందాం ఇందులో మనకి ఇసుక తగులుతుందా లేదా అని చెప్పేసి. ఇది మెయిన్ మీకోసమే అండి నేను చేసేది. ఎందుకంటే నన్ను చాలామంది మా నైబర్స్ కానీ చుట్టాలలో కానీ చాలామంది అడుగుతుంటారు, బెల్లం అలానే వేస్తే అట్లెట్లా అందులో ఇసుకొచ్చేస్తుంది కదా అని చెప్పేసి. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ బెల్లం ఎప్పుడు తెచ్చినా కానీ మేము పాకం చేయడానికి ముందర కరిగించుకుంటాం. కరిగించుకున్నప్పుడు మినిమం తక్కువలో తక్కువ సగం టీ గ్లాస్ అన్నా వస్తుంటుంది ఇసుక, లేదా కొంచెం పెచ్చులు పెచ్చులుగానే అలా వస్తుంటుంది అనమాట. కానీ ఇక్కడ మా దగ్గర వచ్చేసి బెల్లం నేను సెలెక్షన్ చేసుకోవడం తెలియాలండి. ఫస్ట్ సెలెక్షన్ చేసుకోవడం తెలియాలి, దొరకాలి ఫస్ట్ మనకు పర్ఫెక్ట్ అయిన బెల్లం దొరకాలన్నమాట.
ఇక్కడ బెల్లం మొత్తం నాకు కరిగిపోయింది బాగా. ఇక్కడ నేను టీ జల్లిలోకి వడకట్టుకుంటున్నాను. నాకు ఇక్కడ కొంచెం ఇబ్బంది అయిందని చెప్పేసి నేను కొంచెం స్టాప్ చేసుకొని మళ్ళీ ఆన్ చేసి పట్టుకుంటున్నానండి. ఇక్కడ చాలా వేడిగా ఉంది బెల్లం పాకం వచ్చేసేసి. ఇక్కడ మొత్తం నేను సపరేట్ గిన్నెలోకి, మనం ఏ గిన్నెలో అయితే పల్లి పట్టి చేయాలనుకుంటామో ఆ గిన్నెలోకి మొత్తం వడకట్టుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, అసలు కొద్ది కూడా రాలేదు. అంటే చిన్నగా నల్లగా ఒక 2-3 వచ్చాయి అంతే. అసలుకి ఇసుక అనేది నాకైతే ఎప్పుడు టచ్ కాలేదండి. నేను చాలా చేశాను, పల్లి ఉండలు చేశాను కదా, పల్లి ఉండలు కానీ నువ్వు ఉండలు కానీ నేను డైరెక్ట్ బెల్లం వేసేస్తాను అనమాట. కొబ్బరి ఉండలు, నువ్వులుండలు డైరెక్ట్ వేసేస్తున్నాను బెల్లం. నాకు ఎప్పుడు ఇసుక అనేది పెద్దగా తగలలేదు. అంతేకాకుండా నేను బెల్లం, ఈ బెల్లం ఉంటే మాత్రమే ప్రిపేర్ చేస్తానండి. ఏ బెల్లం పడితే ఆ బెల్లం తెచ్చి అస్సలు చేయను. అది మెయిన్ రీజన్ అనమాట. మనకి పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోవాలన్నీ, అప్పుడైతే మనకి టేస్ట్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను పాకం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. మనం పాకం లేకుండా కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనం పాకం లేకుండా ఎలా చేసుకోవచ్చు అంటే, మనం బెల్లం వేసిన తర్వాత లైట్గా వాటర్ వేసేసి కొంచెం వాటరీగా వచ్చిన దాకా ఉంచుకొని బెల్లాన్ని, ఆ తర్వాతకి పల్లీలు కలిపేసుకోవడమే. అది కూడా ఇంకోసారి చూపిస్తానండి. ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నానండి పాకం వచ్చిందో లేదో. ఈ విధంగా అస్సలు మెత్తగా ఉండకూడదండి. వాటర్లో మనం వేసినప్పుడు మెత్తగా అనేది అస్సలు ఉండకూడదు. ఇప్పుడు మనం చేసింది వచ్చేసి అరిసెల పాకం అండి. అరిసెల పాకం పడుతూ ఉంటాం కదా, అదేంటంటే వాటర్లో వేస్తే ఉండ రావాలి అంతే. మెత్తగా స్మూత్గా ఉండొస్తే మనకి అరిసెల పాకం వచ్చేసినట్టు అనమాట. అది కూడా మన వీడియోలలో ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. అరిసెలు కానీ, లేదా ఇలా బొరుగుల ముద్దలు ఉంటాయి కదా అవి కానీ, అంతేకాకుండా నువ్వుల ముద్దలు కానీ, ఇలా చాలా వీడియోస్ ఉన్నాయండి. snacks recipes, instant recipes కానీ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను వచ్చేసేసి ఇంకోసారి చెక్ చేస్తున్నాను. నురుగొచ్చిన తర్వాత మనకి పాకం అనేది తొందరగా వస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారో లేదో పైనంతా నురుగు నురుగ్గానే వచ్చింది కదా. ఇలా నురుగు వస్తే ఏంటంటే మనకి పాకం త్వరగా వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసేసి కొంచెం తీగ పాకంలాగా గట్టి పాకం అనమాట. అంటే మనం బూందీ చెక్క చేసుకుంటూ ఉంటాం కదా, ఆ బూందీ చెక్క పాకం అనేది ఇదనమాట. మనకి ఈ తీగ అనేది ఒక 2-3 టైమ్స్ లాగితే విడిపోతుంది అలా. అంతేకాకుండా మనం నార్మల్గా నువ్వుల జీళ్ళు అంటుంటాం కదా, ఆ నువ్వుల జీళ్ళు కూడా మనం ఈ పాకంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక మనకి కొంచెం సాగుతూ పల్లిపట్టి కావాలనుకుంటే ఈ పాకంలో యాడ్ చేసేసేయచ్చు అనమాట. ఇక్కడ నేను కొంచెం గట్టిగా చేస్తున్నాను పల్లిపట్టి వచ్చేసేసి. అంటే మనం బయట కొనుక్కొచ్చుకుంటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ వీడియోలో నేను చూపించే పట్టి వచ్చేసి ఇక్కడ నేను వేసి చూస్తున్నాను. ఇక్కడ నాకు తీగలాగా రాలేదు, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, మనం పాకం వేసుకునేటప్పుడు తీగలాగా రాలేదు, డాట్స్ డాట్స్ లాగా వచ్చిందనమాట. అలా వస్తే మనకు పాకం వచ్చినట్టు. అంతేకాకుండా మనం గోరుతో ఇలా ప్రెస్ చేస్తే నలగకూడదు, అలా అయితే మనకు పాకం రెడీ అయిపోయింది. ఇక్కడ నాకు పాకం రెడీ అయిపోయిందండి. పాకం రెడీ అయ్యింది అనుకున్నప్పుడు ఎమ్మటే స్టవ్ స్లిమ్లో పెట్టేయాలి, ఆఫ్ చేయకూడదండి. స్టవ్ స్లిమ్లో పెట్టేసేసి పల్లీలు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తే పాకం గట్టిగా అయిపోతుంది. అంతేకాకుండా స్టవ్ హైలో ఉందనుకోండి మనకి పాకం అలా అయినా గట్టిగా అయిపోతుంది. అదే స్టవ్ స్లిమ్లో ఉందనుకోండి స్లోగా వేడి తగులుతూ ఉంటుంది కదా, మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. పల్లీలంతా బాగా కలిసేలాగా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. కలిపేసుకొని ముందుగానే ప్లేట్కి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ గ్రీస్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న ప్లేట్లో వేసుకుంటున్నాను ముందర. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. సేమ్ ఇదే ప్రాసెస్లో చేయండి, కానీ బెల్లం చూస్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూస్ చేసుకోండి. నేను ఇక్కడ వేసిన తర్వాత చేతికి టచ్ చేసి చూపిస్తున్నాను చూడండి. చేతికి టచ్ చేసినప్పుడు కొంచెం లైట్గా బంక్ అనిపించింది అనుకోండి మీకు, మనకి పాకంలో కానీ బెల్లంలో కానీ తేడా ఉన్నట్లు అనమాట. అలా ఇక్కడ నాకు రెడీ అయిపోయింది. నేను వేడిగా ఉన్నప్పుడే పీసులుగా కట్ చేసుకుంటున్నాను. చల్లారితే అనేది పీసులు అనేది అస్సలు కాదు. వేడిగా ఉన్నప్పుడు కూడా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కట్ చేసుకోవాలి. మరీ వేసేయగానే కట్ చేయకూడదండి. కొంచెం వేసిన తర్వాత ఒక 2 or 5 minutes ఆగిన తర్వాత కట్ చేసుకోవాలి. కొంచెం లైట్గా, అంటే మనం చేయితో టచ్ చేసే వేడి ఉన్నప్పుడు పీసులు కట్ చేస్తే ఏంటంటే మనకి కరెక్ట్ షేప్స్ అనేవి వస్తాయన్నమాట. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి ప్రిపేర్ చేసుకోవడం. నేను ఇక్కడ కేజీ పల్లీలు అండ్ కేజీ బెల్లం పట్టింది నాకు. దానికి వచ్చేసేసి ఇక్కడ ఒక చిన్న ప్లేట్కి అండ్ పెద్ద ప్లేట్కి వచ్చిందనమాట పల్లి పట్టి వచ్చేసేసి. మామూలుగా బయట తెచ్చుకోవడం కంటే ఇంట్లో చేసుకోవడం చాలా హెల్దీ. అంతేకాకుండా మనం బయట తెచ్చుకునే పల్లి పట్టీలలో బెల్లమే కాదండి, షుగర్ కూడా కంపల్సరీ యాడ్ చేస్తారు. షుగర్ యాడ్ చేసి ప్రిపేర్ చేస్తారనమాట. అందుకనే అవి కొంచెం పల్చగా చేసినా కానీ మీరు అబ్జర్వ్ చేశారో లేదో మనకి కొంచెం అక్కడక్కడ మనం తినేటప్పుడు ఎప్పుడైనా సరే ఈసారి ట్రై చూడండి, అక్కడక్కడ తినేటప్పుడు చిన్నగా షుగర్ లాగా పార్టికల్స్ అవి కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ నేను పెద్ద ప్లేట్లో కూడా కట్ చేసుకున్నాను అండ్ చిన్న ప్లేట్ కట్ చేసుకున్నాను పీసులుగా. అండ్ చల్లారిన తర్వాత ఇక్కడ ఓవర్ నైట్ వదిలేసానండి. నేను నైట్ ప్రిపేర్ చేశాను. ఓవర్ నైట్ వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడ నేను ప్లేట్లోంచి రివర్స్ చేసి తీసుకుంటున్నాను చూడండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అసలుకి చాలా బాగా వచ్చిందండి పల్లి పట్టి వచ్చేసేసి. చాలామంది మాకు సరిగ్గా రాదు అంటుంటారు, కానీ ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అంతేకాకుండా నాకు రాదు నాకు రాదు నాకు రాదు అనుకుంటూ చేస్తే అసలు రాదండి. నాకు అన్నీ వచ్చు అనుకుంటూ ట్రై చేయండి. అన్నీ వచ్చనే ఓవర్ కాన్ఫిడెంట్ కూడా వద్దు, మరీ ఎక్కువగా అనుకోకుండా కొంచెం తక్కువగా అనుకుంటూ ట్రై చేయండి, పర్ఫెక్ట్గా సక్సెస్ అవుతారు. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. నేను ప్రతిసారి చేస్తూ ఉంటాను. నాకు ఎప్పుడు చేసినా కానీ పీసులుగా కావాలనుకుంటే పీసులుగా, ముద్దలుగా కావాలనుకుంటే మరీ ఇంత గట్టి పాకం కాదండి. ఇందాక నేను మీకు చూపించాను కదా తీగ పాకం, జీళ్ళ పాకం అని, ఆ పాకంలో తీసుకోండి. అట్లయితే మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట ముద్దలు కావాలనుకుంటే.
ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, ఎంత ఈజీగా మనం ఇట్లా అనగానే కట్ అయిపోతుంది. అంటే ముందుగా కట్ చేసుకున్నానులేండి, కానీ ఈజీగా కట్ అవుతుంది. ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనకు చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి, మనకు తెలుసు, కానీ కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాము అంతే. ఇలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్, నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much watching.